జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చామో, duryodhana నన్ను చావమంటావా లేదా నువ్వు judham ఆడడానికి ఒప్పుకుంటావా అనడంతో ధృతరాష్ట్రుడు ఇంకా చేసేదేమీ లేక విదురుడిని ఇంద్రప్రస్థం పంపించి pandavulని తీసుకురమ్మన్నాడు. ఇప్పుడు విదురుడు వెళ్తున్నాడు ఇంద్రప్రస్థం. సో విదురుడు ఇంద్రప్రస్థం వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అసలు ధర్మరాజు జూదానికి ఎందుకు ఒప్పుకున్నాడు, జూదంలో తన తమ్ముళ్లతో పాటు droupadiని కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం మనం. విదురుడు వెళ్తాడు ఇంద్రప్రస్థం. వెళ్ళగానే pandavulu ఆయనను మంచిగా ఎదుర్కొంటారు. ఇక్కడ విదురుడు పూర్తిగా రాజు పంపిస్తే వచ్చాడు కాబట్టి రాజు ఇంటి విషయాలు చెప్పకూడదు కాబట్టి ఎందుకు ఎంత కుతంత్రం వెనక పన్నారు ఇదంతా చెప్పడు విదురుడు. కానీ జూదానికి రమ్మన్నాడని, duryodhana జూదమాడడానికి ఇష్టపడుతున్నాడని, దీని వెనక ఏదైనా కారణం ఉండొచ్చని అంటే చెప్పి చెప్పక చెప్తాడు. అసలు ఇలా విదురుడు చెప్పగానే అలా ధర్మరాజుకు అర్థమైపోతుంది, duryodhana మళ్ళీ ఏదో పన్నాగం అయితే పన్నాడు, మనల్ని జూదానికి రమ్మంటున్నాడన్న విషయం. ఈ విషయం అర్థమైన తర్వాత కూడా ధర్మరాజు హస్తినాపురం రావడానికి ఒప్పుకుంటాడు. కారణం ఏంటంటే పెదనాన్న తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు, మనకు తండ్రి లేడు, ఆయన రమ్మని పిలిచినప్పుడు పోకపోవడం న్యాయం కాదు. కానీ నేను judham ఆడను, judham ఆడడం అనేది సరైన పద్ధతి కాదు, రాజు judham ఆడడం అస్సలు పనికిరాదు, నేను judham అయితే ఆడను కానీ హస్తినాపురం వెళ్తాను అన్న అనుకోనే వెళ్తాడు. అయితే ఇక్కడ అసలు హస్తినాపురానికి judham ఆడడానికి వెళ్ళడానికంటే ముందు ఆ హస్తినాపురంకి వెళ్ళేటప్పుడు ధర్మరాజు శోభ ఎలా ఉన్నదని చూపిస్తారంటే ఆయన ఎలా ఉన్నాడనేది. ఎందుకంటే judham తర్వాత వాళ్ళ పరిస్థితి మనకు తెలుసు కాబట్టి వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాడో తెలుసా judham ఆడటానికి మంగళ వాయిద్యాలు మోగుతుంటాయి, బ్రాహ్మణులు ఆశీర్వదిస్తూ భట్రాజులు పొగుడుతుంటారు. అసలు అలా రథం ఎక్కి ధర్మరాజు తమ్ముళ్లతో పోతుంటే ఇసుక వేస్తే రాలనంత మంది జనాలు వచ్చి చూస్తుంటారు. కుంతీదేవి, droupadi, ధౌమ్యుడు తన నలుగురు తమ్ముళ్లతోటి indra ఏ దిగి వచ్చాడా అన్నంత అద్భుతంగా అక్కడికి వెళ్తాడు. అంటే ఆయన వైభవం అంతా ఇప్పుడు మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ధర్మరాజు వెళ్తాడు. వెళ్ళాక ధృతరాష్ట్రుడు స్వయంగా తన 100 మంది కొడుకులతోటి ఎదురొచ్చి మరీ ధర్మరాజుని ఎదుర్కొంటాడు. ఎప్పుడూ లేనిది duryodhana ధర్మరాజు మీద తెగ ప్రేమ చూపిస్తాడు. ధర్మరాజును ఏదైతే అటు ఇటు రాజ్యం అంతా తిప్పుతాడు. ఇదిగో ఇక్కడ ఇలా ఉంది, ఇక్కడ ఇలా ఉంది అన్నీ చూపించి ఏదైతే వీళ్ళు జూద మందిరాన్ని కొత్తగా నిర్మించారు కదా ధర్మరాజుతో ఆడడానికి, ఆ జూద మందిరానికి తీసుకెళ్తారు. ఇక్కడ ఇదంతా జరుగుతుంటే ఇటు సైడు droupadiని స్వయంగా భానుమతి వచ్చి తన రాణి మందిరానికి తీసుకెళ్తుంది. అసలు అప్పటి వరకు droupadiని ఇటు భానుమతి కానీ మిగిలిన రాణులు ఎవ్వరు కూడా చూడలేదు కదా. వాళ్ళందరూ వచ్చేసి అసలు ఈమెను చూసి అప్సరస దేవకన్య ఎంత అందంగా ఉంది, droupadi గురించి వినడమే కానీ ఎప్పుడూ చూడలేదు, ఆహా ఎంత అందంగా ఉందని ఒక రాణి తర్వాత ఒక రాణి వచ్చి వచ్చి ఆమెను చూసిపోతుంటారు. అంటే ఇక్కడ మనకి droupadi వైభవం చెప్తారు వ్యాస మహర్షి, అంటే ఆమె ఎంత అద్భుతంగా వెలిగిపోతుంది అనేది. సో ఇలా రాణి మందిరంలో droupadi ఉంది. అక్కడ కుంతిదేవి, గాంధారి, భానుమతి, మిగిలిన 100 మంది కోడళ్ళు వీళ్ళందరూ కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ వీళ్ళు ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఏం చేస్తున్నాడు ధర్మరాజుని duryodhana జూద మందిరానికి తీసుకెళ్ళాడు. ఇక తీసుకెళ్ళగానే మనం judham ఆడదాం అన్నప్పుడు వెంటనే ధర్మరాజు వద్దంటాడు. వంచన, judham ఈ రెండు కూడా రాజనీతికి పనికిరావు. అయినా రాజన్నవాడు judham ఆడకూడదు, ముఖ్యంగా కపట జూదగాళ్లతో ఆడకూడదు అని చెప్పేసి శకునికి సంబంధించిన విషయాన్ని ఇండైరెక్ట్గానే చెప్తాడు. అంటే shakuni ఒక కపట judham ఆడతాడు అన్న విషయము తనకు ముందే తెలుసు అనేది ఆ మాటల మధ్యలో చెప్తాడు. అయితే ఇది జరుగుతున్నప్పుడు మళ్ళీ shakuni కలుగజేసుకుని ఏమంటాడంటే, judham కూడా యుద్ధం లాంటిదే, ఎవరి నైపుణ్యం వాళ్ళు చూపిస్తారు. అయినా రాజన్నవాడు judham ఆడకుంటదంటే ఎలా? రాజుకు అన్ని విద్యలు తెలిసి ఉండాలి, అందులో నీకు తెలియని విద్య జూదంలో నువ్వు ఎంత బాగా ఆడగలుగుతావో తెలియదా? అయినా ఆడి చూపించాలి, కానీ ఇలాంటి మాటలేంటి? రాజులు ఎప్పుడూ judham ఆడనట్టుగా మాట్లాడుతున్నావు నువ్వు. అయినా ఏదో నీ తమ్ముడు చిన్న కోరిక కోరాడు, కాసేపు సరదాగా judham ఆడుకుందామని, దానికే ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా, అంటే ఇన్ని కారెడ్డపు మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అంటాడు shakuni. దాంతో ధృతరాష్ట్రుడు కూడా ఏదో చిన్నగా కాసేపు సరదాగా ఆడుకోండి తప్పేముంది అనడంతో ధర్మరాజు ఇంకా ఏం అనలేని పరిస్థితికి వచ్చేస్తాడు. ఎందుకంటే అక్కడ కూర్చున్న భీష్ముడు కానీ కృపాచార్యుడు కానీ వీళ్ళెవ్వరు కూడా ఏమి అనరు, అందరూ అలాగే కూర్చొని ఉంటారు. duryodhana బాగా అంటే ఒకటే పర్లేదు ఆడదాము, కాసేపు ఆడదాము, సరదాగా ఆడుకుందాం అని చెప్పేసి ధర్మరాజుని అన్ని వైపుల నుంచి అంటే ఫోర్స్ చేస్తుంటారు. ఇప్పుడు వీళ్ళందరూ ఫోర్స్ చేస్తుంటారు. ధర్మరాజుకి ఏంటంటే మామూలుగానే నో చెప్పడం అలవాట్లేని వ్యక్తి కదా, అంటే ఎవరైనా వద్దు అనడం గట్టిగా ధర్మరాజుకి అలవాట్లేదు, మెతక మనిషి కాబట్టి వీళ్ళందరూ తమ్ముడు సరదాగా ఆడదాం ఆడదాం అని అన్నిసార్లు అనడంతో అసలు ఆడడం ఇష్టం లేకపోయినా తప్పదు అని కూర్చుంటాడు. తప్పదు అని కూర్చుంటాడు. కానీ ఇక్కడ జూదంలో వ్యాస మహర్షి ధర్మరాజుని ఎక్కడ కూడా వెనకేసుకురాలేదు. ఎందుకంటే నాకైతే అది మొత్తం ఆ జూదము ఆ సభాపర్వంలో ఆ పర్వం చదువుతున్నప్పుడు జూదానికి సంబంధించి పూర్తిగా తప్పు duryodhana కంటే కూడా ధర్మరాజుదే ఎక్కువ కనిపిస్తుంది. అసలు ధర్మరాజు ఎంత లోబడిపోతాడంటే జూదానికి, అంటే ఇప్పుడు మత్తెక్కడం అంటారే అంత మత్తెక్కిపోతాడు అసలు. judham ఆటలోంచి మధ్యలో వెళ్ళే అవకాశాలు ధర్మరాజుకి ఎన్ని వచ్చినా కూడా ఏది చేయడు. అసలు ఆటలో మునిగిపోయి judham ఆడతాడు. అది ఎలాగో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఇలా చక్కగా ఒకరి కోసం ఒకరు, ఒకరు ఎదురుగా ఒకరు కూర్చున్నారు. ధర్మరాజు judham ఆడడానికి కూర్చున్నాడు. ఇక్కడ దుర్యోధని ఉన్నటువంటి ప్రాంతంలో shakuni కూర్చుంటాడు. duryodhana ఏమంటాడు, నా బదులు మా మామ shakuni ఆడతాడు, ఆయన ఓడిపోయినవన్నీ నేను ఇచ్చేసుకుంటాను, ఆయన గెలిచినవన్నీ నాకే అని కూర్చుంటాడు. ఇక ఇద్దరు కూర్చున్న తర్వాత సరే అయిష్టంగానే judham ఆడడానికి కూర్చుంటాడు. కానీ ధర్మరాజు తర్వాత తర్వాత ఎలా లొంగిపోతాడో చెప్తాను చూడండి. ముందు వేల కొద్ది బంగారు మొహర్లు పెడతారు. అది పెట్టగానే మొదటి ఆటే ధర్మరాజు ఓడిపోతాడు. ఆ తర్వాత జాతి రత్నాలు పెడతాడు, అవి ఓడిపోతారు. వజ్రాలు ఓడిపోతారు, వైడూర్యాలు ఓడిపోతాడు, పచ్చలు, పగడాలు, ముత్యాలు, పుష్యరాగాలు, కెంపులు, గోమేధికాలు, నీలాలు ఇలా పెడుతుంటాడు, ఓడిపోతుంటాడు. అసలు పుట్ల కొద్ది బంగారంతో భర్త ఉన్నటువంటి 400 బంగారు కోటర్లు అంటాడు. ఆ కోటార్ల ఆ కోశాగారాలకు సంబంధించి అవి పెడతాడు. రత్నాలు చిరుగంటలతో ఉన్నటువంటి లెక్క జమలేని గుర్రాలు ఉంటాయన్నమాట. రత్నాలు చిరుగంటలుగా ఉన్నటువంటి గుర్రాలు, వాటిని ఓడిపోతాడు. ఆ తర్వాత మదపుటేనుగులు, వందల కొద్ది మదపుటేనుగులు ఉంటాయి, మదపుటేనుగుల్ని ఓడిపోతాడు. ఈ వీటిని తర్వాత చివరికి అక్కడ పరిచారకులు ఉంటారు కదా, ఎవరైతే వీళ్లకు పనిచేసే వాళ్ళ అంతఃపుర పరిచారకులందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఓడుతాడు, అవి ఓడిపోతాడు. అర్జునుడికి చిత్రరథుడు ఇచ్చినటువంటి 500 గంధర్వజాతి గుర్రాలు ఉన్నాయి కదా, అవి ఓడిపోతాడు. గేదెలు, గాడిదలు, కంచెర గాడిదలు అసలు పెడుతుంటాడు, ఓడిపోతుంటాడు. ఒక్కటంటే ఒక్క ఆట కూడా గెలవడు. అసలు ఇలా ఒక్కటన్నా గెలవకపోతున్నానేంటి, ఇది అంటే నెక్స్ట్ ఆట నాదే, నెక్స్ట్ ఆట నాదే అన్నట్టుగా ఆడుతూనే ఉంటాడు, ఓడుతూనే ఉంటాడు. ఇక్కడ కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, భీష్ముడు వీళ్ళెవ్వరూ మాట్లాడరు. కానీ అసలు విదురుడు మాత్రం చాలా ప్రయత్నం చేస్తాడు తెలుసా. వెళ్ళి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, నాకు చాలా దుశ్శకునాలు కనిపిస్తున్నాయి, ఇది ఎటో పోయేలా ఉంది, అటొచ్చి ఇటొచ్చి నీ కొడుకులే నష్టపోతారు, పాండవులతో పెట్టుకోవడం వాళ్ళకు మంచిది కాదు, నేను చెప్తున్నాను ఇప్పటికైనా దీన్ని ఆపేసేయి, judham ఆపేసేయి, నీ కొడుకు మాయా జూదాలు ఆడకపోతే ఒక్క ఆట అంటే ఒక్క ఆట కూడా ధర్మరాజు గెలవడా, ఇదెక్కడి judhamu, కని విని ఎనగని judham, ఇది ఖచ్చితంగా మాయా పాచికలే, ఇక్కడ ఏదో జరుగుతుంది, వెంటనే ఆపేసే. ఇంత విదురుడు మొత్తుకుంటుంటాడు. కానీ ధర్మరాజు అసలు విదురుడు పట్టించుకుని కూడా పట్టించుకోడు, ఆయన ఆటలో ఆయన ఉంటాడు. అసలు ఇటు వచ్చి ధృతరాష్ట్రుని అడుగుతుంటే ధృతరాష్ట్రుడు అంటాడు, ఏదో ఆడుతున్నారు కదా ఆడని, ఎందుకు మధ్యలో అన్నట్టుగా అసలు ధృతరాష్ట్రుడు పట్టించుకోడు. ఇక duryodhana లేస్తాడు విదురుడు మీదికి, నువ్వు తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాడివి, పాములా పగబట్టి కూర్చున్నావు, నీకెప్పుడు మమ్మల్ని కాటేద్దామా అని ఉంటది, అయినా నిన్ను పిలువని పేరంటాన్ని నువ్వెందుకు వచ్చావు, నిన్నెవరు ఉండమంటున్నారు ఇక్కడ, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. అసలు విదురుణ్ణి ఇంత మాట అంటున్నప్పుడు ధర్మరాజు ఇంకా ఆటలో ఉన్నాడంటే ఎంత మునిగిపోయాడో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఏమి చుట్టుపక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా నేను గెలవాలి గెలవాలి అనే దాంట్లోనే ఉన్నాడు. ఇక ఏం చేద్దాము ఏం చేద్దాము అనుకున్నప్పుడు ఇక్కడ మామూలుగా మనకు తన తమ్ముళ్ళని పెడతారు, droupadiని పెడతారు, ఇంతవరకే తెలుసు కదా. అంతకంటే ముందు యావత్ రాజ్యాన్ని అంటే నా సమస్త సామ్రాజ్యాన్ని ఒడ్డుతున్నాను అనేటువంటి మాట ముందు ధర్మరాజే అంటాడు. అంటే ఇక నాకు దగ్గర ఓడడానికి ఏముంది, నేను యావత్ సామ్రాజ్యాన్ని పెడుతున్నాను అని చెప్పేసి. అసలు ఇంత మాట అనాల్సిన అవసరం లేదు, సామ్రాజ్యాన్ని పెట్టడం కంటే ముందే ఆయనకు లేచి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ లేదు, ఇవన్నీ ఓడినాక తన సామ్రాజ్యాన్ని పెడతాడు. సామ్రాజ్యాన్ని పెట్టినాక ఒక దేవతలను పూజించే వాళ్ళు బ్రాహ్మణులు, వీళ్ళని తప్ప మిగతా వృత్తుల్ని చేసుకునే ప్రజలందరినీ పెడతాడు పందెంలో. ఇది మనకు నిజంగా చెప్పారు, కానీ అక్కడ ఉన్నటువంటి ఆ రెండు వృత్తులు తప్ప మిగతా ప్రజలందరినీ కూడా పందెంలో పెడతారు. ఆ తర్వాత రాజపుత్రులు ఒక్కొక్కరు అంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి సామంతులుగా ఉన్నటువంటి రాజపుత్రులందరూ ఎవరెవరు ఉంటారో ఆ రాజపుత్రులందరినీ ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా పెడతారు. అసలు ఎవ్వరికి ఉండదు. ఇంకా చివరికి చేసేది లేక సహదేవుని పెడతాడు. సహదేవుని ఓడిపోతాడు. అసలు సహదేవుని పెట్టడానికంటే ముందే అసలు అక్కడ ఆగిపోవడానికి ధర్మరాజుకి ఇంకెలాగో రాజ్యం పోయింది, మిగిలినన్ని పోయాయి. తన తమ్ముళ్ళని పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అసలు ఏ హక్కుతో తమ్ముళ్ళని పెడతాడో తెలియదు. కానీ ముందు సహదేవుని పెట్టేస్తాడు. ఇవన్నీ మాటలు duryodhanudu కన్నా కూడా, duryodhanudu పెట్టిస్తున్నా కూడా ధర్మరాజు ఒక మైకంలో ఉండిపోతాడు. అసలు ఇంత దారుణంగా ధర్మరాజు అయినా ఇలా ఆలోచించేది అసలు అంటే ఆట, judham ఆట అంత దారుణంగా ఉంటది అని చెప్తారు మనకి. ముందు సహదేవుని పెడతాడు, సహదేవుని ఓడిపోతాడు. నకులుని పెడతాడు, నకులుని ఓడిపోతాడు. అర్జునుని పెడతాడు, అర్జునుని ఓడిపోతాడు. భీముణ్ణి పెడతాడు, భీముణ్ణి ఓడిపోతాడు. ఇంకా అప్పటికి ధర్మరాజుకి చుక్కలు కనిపిస్తుంటాయి. అసలు ఏమి శరీరం అంతా చెమటలు పట్టిపోయి ఇక ఏమి చేసేది లేక చివరికి నన్ను నేను ఒడ్డుతున్నాను అంటాడు. ఒడ్డుతున్నాను అన్నాక అప్పుడు duryodhanudu ఏమంటాడంటే, నిన్ను నువ్వు ఒడ్డడం ఎందుకు, మీకు ఇంకా అన్నిటికంటే పెద్ద ఆస్తి droupadi ఉంది కదా, ఆమె కూడా నీ ఆస్తే కదా, ఏమో నువ్వు ద్రౌపదిని పెట్టి చూడు, పోయిన నీ వైభవం అంతా వస్తుందేమో, ఎందుకు అంటే ఆమె వచ్చాకే కదా మీకు ఇన్ని సిరి సంపదలు వచ్చాయి, ఆమెను పెట్టడం వల్ల నీకంతా మళ్ళీ పోయి తిరిగి వస్తుందేమో అన్నప్పుడు అసలు ధర్మరాజు ఒక్కసారి కూడా ఆలోచించాడు తెలుసా. ఇక్కడ ఏదో ఆలోచనలు జరిగాయి, అది ఇది వాళ్ళతో వీళ్ళు మాట్లాడుకున్నారు, ఏదే ఉండదు. ధర్మరాజు ఒడ్డుతూనే ఉంటాడు. అసలు duryodhanudu ఆ మాట అనగానే వెంటనే సరే నేను ద్రౌపదిని ఒడ్డుతున్నానని ఒడ్డుతాడు. అంటే ఓడిపోతే పరిస్థితి ఏంటో కూడా ఆలోచించాడు. ద్రౌపదిని ఒడ్డుతాడు, యాజ్ యూజువల్ మళ్ళీ ఓడిపోతాడు. అస్సలు ఇక్కడ భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు వీళ్ళందరికీ చెమట్లు పోస్తాయి. ఏమనాలో ఒక్కరి నోట వెంట మాట రాదు. అప్పుడు ధృతరాష్ట్రుడికి అక్కడ అసలు ధర్మరాజు, అక్కడ అసలు duryodhanudu వికట్టహాసం చేస్తుంటాడు. ఆయన నవ్వుకు ధృతరాష్ట్రుడు అడుగుతాడు, ఏమైంది ఏమైంది ఏం జరుగుతుందని. ద్రౌపదిని కూడా ఒడ్డాడు, ద్రౌపదిని కూడా ఓడిపోయాడు అని చెప్పగానే ధృతరాష్ట్రుడు తల పట్టుకుంటాడు. ఏంటి ఆడవాళ్ళని మధ్యలోకి తీసుకొస్తున్నాడు, ఇది ఎటు పోతుందో ఏంటో అని చెప్పేసి అసలు మిగిలిన వాళ్ళు ఎవరికి అర్థం కాదు. అంటే ధర్మరాజు తన తమ్ముళ్ళని తన భార్యని జూదానికి పెట్టడం అనేది నిజం చెప్పాలంటే ఎవరికి డైజెస్ట్ అవ్వదు. ఆ సిచ్యువేషన్ ఎవరికి డైజెస్ట్ అవ్వదు మనం ఇప్పుడు చెప్పుకోవాలనుకుంటే. ఎందుకంటే ఎవరు ఊహించలేదు ధర్మరాజు ఇలా చేస్తాడని. వాళ్ళకు ఊహకందని విషయం జరిగింది కాబట్టి అందరూ నిశ్చేష్టులై అట్లా నిల్చుండిపోతారు అంతే. ఇక్కడ వాళ్ళు అక్కడ ఒక రాయి కూర్చుంటే ఎలా కూర్చుంటారో అలా కూర్చుంటారు. ఇంతలో వెంటనే విదురుణ్ణి duryodhanudu పిలిచి, వెళ్ళి droupadi ఇప్పుడు మనకు బానిస, నువ్వు వెళ్ళి ద్రౌపదిని తీసుకురా అంటాడు. విదురుడు అంటాడు, నేను వెళ్ళి ద్రౌపదిని తీసుకురావడం ఏంటి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా అన్నట్టుగా గట్టిగా మాట్లాడతాడు. సో దాంతో ముందు అసలు దుశ్శాసనుడు చెప్తాడని మనం మామూలుగా చూస్తాం, కానీ దుశ్శాసనుడికి ఏం చెప్పాడు, విదురుడికే చెప్తాడు. విదురుడు కాదనడంతో ప్రతికామి, ఇతడు సూతపుత్రుడు, ప్రతికామిని పిలుస్తాడు. ప్రతికామిని పిలిచి వెళ్ళి ఇట్లా judham జరిగింది, జూదంలో ధర్మరాజు ఆమెను ఒడ్డాడని చెప్పేసి ఆమెను సభకు తీసుకురా అంటాడు. ఇలా అసలు ప్రతికామి పోయిన తర్వాత droupadi ఏమంది, దుశ్శాసనుడు ఎందుకు వెళ్ళాల్సి వచ్చాడు, అసలు వస్త్రాపహరణానికి సంబంధించి మనకు సినిమాల్లో సీరియల్లో చూపించిన దాంట్లో 20% కూడా నిజం కాదు. నిజానికి వస్త్రాపహరణం జరగడానికి ప్రధాన కారకుడు కర్ణుడు. అసలు వస్త్రాపహరణం సమయంలో కర్ణుడు మాటలు వింటే మాత్రము అసలు ఎంత దారుణంగా మాట్లాడతాడో droupadi గురించి. అసలు అక్కడ జరిగినటువంటి అసలు నిజంగా వస్త్రాపహరణ సమయంలో ఏం జరిగింది, ద్రౌపదికి అంత అన్యాయం చేసింది ఎవరు, ఆ సమయంలో droupadi ఎలా ఉంది, ఎలా ఆమెను తీసుకొచ్చారో అసలు మనకు సినిమాల్లో సీరియల్లో చూపిస్తున్నాయి కాకుండా నిజంగా మహాభారతంలో ఏముందో మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాము. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, జస్ట్ చదువుతున్నాను, చదివి మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.